ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఒకటవ తేదీ నుండి ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి శని ఆరవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం ఆర్థికంగా మీ జీవితంలో చాలా మెరుగుదలలు ఉంటాయి. దీని కారణంగా మీరు పెండింగ్ లో ఉన్న బిల్లుల్ని మరియు అప్పుల్ని సులభంగా తిరిగి చెల్లించగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. అయితే ఈ సమయంలో మీ డబ్బును ఎవరికైనా ఇవ్వడం లేదా అప్పు ఇవ్వడం మానుకోండి. ఈ వారంలో మీరు మీ సౌకర్యాల్ని ఆస్వాదించడంలో చాలా బిజీగా ఉంటారు. మీ కుటుంబ అవసరాల్ని తీర్చడానికి మీకు సమయం ఉండదు. దీని కారణంగా మీరు కుటుంబ వాతావరణాన్ని ఒత్తిడికి గురిచేయవచ్చు మరియు కుటుంబ సభ్యులకు కోపం తెప్పించవచ్చు. అలాగే మీరు పెద్ద అనారోగ్యంతో బాధపడుతున్నట్లయితే ఈ వారం వైద్యుని యొక్క కృషి మరియు మీ కుటుంబానికి సరైన సంరక్షణ దీని ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దీనివల్ల మీరు శాశ్వతంగా వ్యాధి నుండి బయటపడగలరు. మీరు గతంలో మీ కెరీర్లో కొంత నిరాశని అనుభవించినట్లయితే ఈ వారం విషయాలు కోలుకోవడం ప్రారంభమవుతాయి మరియు మీ వ్యాపారం సానుకూల దిశలో కదలడం ప్రారంభిస్తుంది. దీంతో మీరు మీ మానసిక ఒత్తిడి నుండి కూడా ఉపశమనం పొందగలరు. అలాగే ఈ వారం విద్యార్థులకి సగటు ఫలితాలను ఇస్తుందని నిరూపించినప్పటికీ మంచి సమయాన్ని కలిగి ఉండడానికి కొన్ని సంయోగాలు ఉన్నాయి. ప్రత్యేకించి మీరు information technology, medical science, fashion designing, interior decoration మొదలైన సబ్జెక్టులని చదువుతున్నట్లయితే మీరు అదే రంగాల్లో పురోగతి సాధించడానికి అనేక అవకాశాలు పొందుతారు. ముఖ్యంగా చదువుపై అధికంగా శ్రద్ధ పెట్టాలి. ఇక కన్యా రాశి వారు ఈ వారం గనక చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నారాయణీయం అనే పురాతన వచనాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై ఒకటి, ఇరవై ఆరు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.